ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఆ తండాలో 2 రోజులుగా హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా హోలీ పండుగను సంతోషంగా జరుపుకున్నారు. ఇలా రాత్రి కావడంతో తండావాసులు మెల్లగా నిద్రలోకి జారుకున్నారు. అదే సమయంలో ఓ ఇంట్లో మాత్రం ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడుతున్నారు. కొద్దిసేపటికి వారు కూడా సైలెంట్ అయ్యారు. సీన్ కట్ చేస్తే తెల్లారేసరికి భార్య మృతి చెందగా భర్త తీవ్ర గాయాలతో రక్తపు మడుగులో పడి ఉన్నాడు. ఈ దారుణ ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం హూన్యా తండాలో బూక్యా బుజ్జి, రామ దంపతులు వ్యవసాయం, కూలి పనులు చేసుకుని జీవనం గడుపుతున్నారు. పెద్ద కుమారుడు అశోక్ హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ సంస్థలో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. కుమార్తె సౌందర్యకు గార్ల మండలం రాంపురం శివారు పులిగడ్డ తండావాసికి ఇచ్చి పెళ్లి చేశారు. అన్యోన్యంగానే ఉండే ఈ దంపతులు మద్యానికి బానిసగా మారారు. హోళీకి ముందు రోజే సమీప తండాలోనే ఒక యువతికి పెళ్లి సంబంధం మాట్లాడటంలోనూ వీరు కీలకంగా వ్యవహరించారు. ఇంతలోనే తాగిన మైకంలో వారి మధ్య గొడవ జరిగింది. క్షణికావేశంలో కత్తితో భార్య గొంతు కోసినట్లుగా తెలుస్తోంది. అతడి చర్యలను ప్రతిఘటిస్తూ భార్య జరిపిన దాడిలో అతడు తీవ్రంగా గాయపడినట్లుగా సమాచారం.
ముఖ్య శ్రీనివాసు, మాది హున్యతండ గ్రామ పంచాయతీ, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ డిస్టిక్. అయితే నిన్న సాయంత్రం మా వదినే, మా అన్నయ్య, మా చిన్నన్న కొడుకు రాము, మా వదిన బుజ్జి, వాళ్ళిద్దరూ సాయంత్రం 9-10 గంటల వరకు మంచిగానే ఉన్నారు వాళ్ళు. తర్వాత వాళ్ళు కొంచెం తాగుతారు, తాగే అలవాటు ఉంది, మందు తాగుతారు, సార తాగుతారు, అలవాటు ఉంది. దాని తర్వాత 10 తర్వాత వాళ్ళు గొడవ పెట్టింది కూడా ఎవరు చుట్టుపక్కల ఎవరు చూడలేదు, సౌండ్ కూడా ఏం లేదు. వాళ్ళు గొడవ పడ్డప్పుడు ఏం జరిగిందో మాకు కూడా క్లారిటీ తెలియట్లే. మేము వాళ్ళ ఇంటి వెనుకనే ఉంటాం. 10 గంటల వరకు మేము కూడా టీవీ చూస్తున్నాము. గొడవ ఏం సౌండ్ ఏం లేదు, మేము కూడా అంత అబ్జర్వ్ ఏం చేయలేదు. వాళ్ళ చుట్టాల్లో బోడటే తండలో మ్యారేజ్ అవుతుంది నిన్న రాత్రి. అయితే ఇక వాళ్ళు అక్కడ వెళ్ళారేమో అని ఇక మేము కూడా అంత వాళ్ళకు కాన్సన్ట్రేషన్ పెట్టలే ఇంటి పైన, మ్యారేజ్ దగ్గర ఉంటారేమో అనుకున్నాం మేము.
ఇదిలా ఉంటే తీవ్రంగా గాయపడిన భూక్యారామ ఇంట్లో నుంచి బయటకు రావడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దీన్ని గమనించిన స్థానికులు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రామను స్థానిక ఆసుపత్రికి తరలించారు. మృతదేహం ఉన్న గదిలో దుర్వాసన వస్తుండడాన్ని బట్టి రాత్రే ఈ సంఘటన జరుగుంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. మరోపక్క తల్లి మృతితో కుమార్తె సౌందర్య కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. కూతురిచ్చిన సమాచారంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇంతకు ఆ రాత్రి ఇంట్లో ఏం జరిగిందనే దానిపై విచారణ చేస్తున్నారు.